ఎంత ఎదిగినా ఒదిగి ఉండే జీవితం సుఖ సంతోషాలతో ఉంటుంది. తన కుటుంబ సభ్యులతో, స్నేహితులతో హాయిగా సంతోషంగా జీవితాంతం గడిపేయవచ్చు. అదే మనిషి జీవితంలో ఎదిగే సమయంలో విలాసాల బాట పట్టి వృత్తిని నిర్లక్ష్యం చేసి డబ్బును వృధా చేస్తే వారి జీవితం అస్తవ్యస్తమవుతుంది. అందుకు ఉదాహరణగా చరిత్రలో ఎందరో ఉన్నారు. వారిలో ఒకరు అలనాటి అందాల హీరో హరినాథ్. చేసే వృత్తిని ప్రేమించాలి. వృత్తిని ప్రేమించాల్సిన చోట వ్యసనాన్ని ప్రేమిస్తే ఏమవుతుంది? తొలి తెలుగు అందాల హీరో హరినాథ్ జీవితం అవుతుంది. హీరో అంటే అందంగా ఉంటాడు అన్న మాటకు సాక్ష్యం అచ్చం సినిమా హీరోలా ఉన్నాడు అనే మాటకు సరిపోయే నటుడు హరినాథ్. నిజంగా హరినాథ్ అందగాడు. ఎంత అందగాడు అంటే రోడ్డు మీద వెళ్తున్న హరినాథ్ను చూసి ఒక నిర్ నిర్మాత పిలిచి మరీ సినిమాల్లో నటించే అవకాశం ఇచ్చాడు. చెన్నై నగరంలో హరినాథ్ని చూసి సినిమాల్లో నటిస్తావా అని అడిగి మరీ రామినీడు తన సినిమాలో హీరోగా అవకాశం ఇచ్చాడు. దీంతో పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో మా ఇంటి మహాలక్ష్మి సినిమాలో హీరోగా హరినాథ్ వెండితెరపై అడుగుపెట్టాడు. ఇక ఎన్టీఆర్కే సొంతమనుకున్న శ్రీరాముడు, శ్రీకృష్ణుడు పాత్రల్లో సాయిరాం హరినాథ్ నటించి మెప్పించాడు. ఎన్టీఆర్ దర్శకత్వంలో వచ్చిన తొలి సినిమా సీతారామ కళ్యాణంలో శ్రీరాముడిగా హరినాథ్ను ఎన్నుకున్నారు. ఎన్టీఆర్ నమ్మకాన్ని నిలబెడుతూ శ్రీరామునిగా హరినాథ్ మెప్పించారు. భీష్మలో స్వయంగా ఎన్టీఆర్ సూచన మేరకే హరినాథ్కు శ్రీకృష్ణుడిగా నటించే అవకాశం లభించింది. ఎన్టీఆర్, ఏఎన్నార్ తర్వాత స్థానం హరినాథ్దే అని స్థిరపడిపోయింది. సాధారణ అభిమానులే కాదు హీరోయిన్లు కూడా హరినాథ్కు అభిమానులుగా మారిపోయారు. పంతొమ్మిది వందల అరవై ఒకటి నుంచి డెబ్బై రెండు వరకు తెలుగు సినిమాలో హరినాథ్ స్వర్ణయుగం అని చెప్పవచ్చు. కలిసి ఉంటే కలదు సుఖం, భీష్మ, గుండమ్మ కథ, పెంపుడు కూతురు, మురళీకృష్ణ, అమరశిల్పి జక్కన్న, సర్వర్ సుందరం, భక్త ప్రహ్లాద, కథానాయిక మొల్ల, లేత మనసులు వంటి పలు హిట్ చిత్రాల్లో నటించారు. జమున, హరినాథ్ జంటగా నటించిన దాదాపు అన్ని సినిమాలు హిట్టయ్యాయి. ఏదో వివాదంతో ఎన్టీఆర్, ఏఎన్నార్లు జమునపై నిషేధం విధించారు. ఆమెతో నటించేందుకు నిరాకరించారు. ఆ సమయంలో జమున, హరినాథ్ జంటకు ప్రేక్షకులు నీరాజనం పట్టారు. అయితే హరినాథ్ సినిమా కెరీర్ మొదటిలోనే మత్తుకు అలవాటు పడిపోయాడు. కొందరు జాగ్రత్తలు చెప్పినా అప్పటికే ఇతరుల మాటలు వినలేనంత మత్తులో పడిపోయాడు. ఎస్వీ రంగారావు, హరినాథ్ల స్నేహం బాగా పెరిగిపోయిందని అప్పట్లో ఒక టాక్. ఇద్దరూ గొప్ప నటులే నటనలో పోటీ పడితే బాగుండేది కానీ ఇద్దరూ వ్యసనంలో పోటీ పడ్డారు. దీంతో హరినాథ్కు సినిమా ఛాన్స్ ఇస్తే ఆ సినిమా షూటింగుకి వస్తారో రారో తెలియదు. వస్తే మద్యం మత్తులో వస్తారో, మామూలుగా వస్తారో తెలీదు. అవకాశాలు ఒక్కొక్కటిగా జారిపోయాయి.
దీంతో మెల్లగా హరనాథ్కు అవకాశాలు తగ్గాయి. అదే సమయంలో అప్పుడే చిత్ర పరిశ్రమలో అడుగుపెట్టిన కృష్ణ, శోభన్ బాబు లాంటి వారు అవకాశాలను అందిపుచ్చుకొని తమ స్థానాలను సుస్థిరపరచుకోవడానికి ప్రయత్నాలు మొదలుపెట్టారు. అదే సమయంలో హరనాథ్ మాత్రం మద్యం మత్తులోనే మునిగిపోయారు. అంత అందమైన రూపం ఉండి ఏం లాభం? హరనాథ్కు కొద్దిపాటి ముందు చూపు లేక జీవితంలో దెబ్బతిన్నారు. హీరోగా చిత్రరంగ ప్రవేశం చేసిన హరనాథ్ వరుస అవకాశాలతో కారులో తిరిగే స్టేజ్కి చేరుకున్నారు. అయితే వ్యసనంతో సంపాదించింది పోగొట్టుకొని బతకడానికి చివరకు చిన్న పాత్రల్లో కూడా నటించారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో చిరంజీవి హీరోగా వచ్చిన నాగు సినిమాలో అసలు డైలాగులే లేని పాత్రలో హరనాథ్ నటించారు. అదే హరనాథ్ చివరి సినిమా. సెప్టెంబర్ రెండు, పంతొమ్మిది వందల ముప్పై ఆరులో తూర్పుగోదావరి జిల్లా రాపర్తిలో జన్మించిన హరనాథ్ పూర్తి పేరు బుద్ధరాజు వెంకట అప్పల హరినాథ రాజు. హరనాథ్కి ఒక కుమారుడు, కుమార్తె. ప్రముఖ నిర్మాత శ్రీనివాసరాజ్ హరనాథ్ కుమారుడే. ఒక వ్యసనం యాభై మూడేళ్ల ప్రాయంలోనే నవంబర్ ఒకటి, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో హరనాథ్ కన్నుమూశారు. వ్యసనాన్ని ఎవరైనా సరదాగానే ప్రారంభించవచ్చు. అయితే ఆ వ్యసనానికి బానిసగా మారితే ఒక్క విషపు చుక్క మొత్తం పాలను పనికిరాకుండా చేసినట్టు ఆ ఒక్క వ్యసనం చాలు ఎంత గొప్ప వ్యక్తి జీవితాన్ని అయినా కాల్చి బూడిద చేస్తుందని చెప్పడానికి ఉదాహరణగా నిలుస్తుంది హరినాథ్ జీవితం. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.